నేను చదువుతానండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదమూడవ వచనం. మీరు లోకం ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబోటకే గాని మరి దేనికి పనికిరాదు. మీరెవరు లేదంటే మనం ఎవరు అనే దానికి జవాబు ఏంటంటే దేవుడు మనం ఉప్పు అని చెప్తున్నాడు. నేను విశ్వాసిగా ఉన్నప్పుడు మా సంఘంలో ఒక సండే స్కూల్లో పాప ఉండేది, ఒక అమ్మాయి, తన పేరు కల్పన. కల్పన అయిన అమ్మాయిని పాస్టర్ గారు మేమందరం కలుపు అని పిలిచేవాళ్ళం. ఉపేంద్ర అనే పేరుని ఉప్పు అంటాం సరదాగా, జోవియల్గా. అయితే దేవుడు ఆ ఉద్దేశంలో ఈ మాట మాట్లాడలే. మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారంటే మీ పేరు ఉప్పు అని చెప్పి ఆ ఉద్దేశంలో ఆ విధానంలో దేవుడు మాట్లాడలేదు. కానీ మనం లోకానికి ఎలా ఉండాలని దేవుడు కోరుకున్నాడో, ఏమి దేవుడు మన నుంచి ఆశిస్తున్నాడో అది చెప్పడం కోసం దేవుడు చెప్తున్నాడు, మీరు లోకానికి, మనం అంట లోకానికి ఉప్పు అయి ఉన్నామంట. అసలు దేంతో ఉప్పుతో ఎందుకు పోల్చాడు దేవుడు? ఏ పంచదారతో పోల్చొచ్చు కదా. మీరు లోకానికి పంచదార అయి ఉన్నారు లేకపోతే బెల్లం అయి ఉన్నారు అని చెప్పొచ్చు కదా. ఎందుకు ఉప్పుతో పోల్చాడని ఆలోచన చేస్తున్నప్పుడు ఉప్పు చాలా విలువైంది. పూర్వం రాజుల సమయంలో, అంటే ఇదివరకు రాజులు పరిపాలించే కాలంలో పూర్వం ఉప్పు చాలా అరుదుగా దొరికేది, అంటే లేదంటే చాలా విలువైందన్నమాట. చాలా డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడేది. దేవుడు మనల్ని విలువైన వారికి ఎంచుతూ ఆ ఉప్పుతో పోల్చాడు. ఇంకా ఆ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వాటన్నిటి కోసం మాట్లాడుతూ దానితో పోల్చడం జరిగింది. ఏంటి ఉప్పు వల్ల ప్రయోజనం? అసలు మొట్టమొదటి ఉప్పు అంటే ఏంటి, అసలు ఎలా వస్తుంది, ఎలా తయారవుద్ది అంటే కనుక, సముద్రపు నీటిలో ఆ నీటిని కొంత మనం ఒడిసిపట్టుకుని మడులు కింద కట్టి దాన్ని ఎరగబెట్టడం, లేదంటే ఎండ సూర్యరశ్మి తగిలేలా చేసి దాని ద్వారా ఉప్పు తయారవుతుంది. అంటే సముద్రంలో ఉండవలసిన ఉప్పు, సముద్రపు నీటిలో ఉండాల్సిన ఉప్పు ప్రత్యేకించబడింది, వేరు చేయబడింది, సెపరేట్ చేయబడింది. అలాగే దేవుడు లోకంలో ఉన్న మనల్ని ప్రత్యేకపరిచాడు. లోకంలో పాపంలో చెడిపోయి తిరుగుతున్న మనల్ని దేవుడు ఏం చేశాడంటే సెపరేట్ చేసి నీతిమంతులుగా తన రక్తంతో మనల్ని కడిగి పరిశుద్ధపరిచాడు మనల్ని. అందుకు దేవుడు ఉప్పుతో మనల్ని పోల్చాడు మొట్టమొదటిగా. ఇంకా ఉప్పు వల్ల ప్రయోజనాలు ఏంటంటే, ఉప్పు రుచినిస్తుంది. మీరు అంత బాగా మంచి వంట చేయండి, చాలా విలువైన లేదంటే ఖరీదైన ఫుడ్ మీరు తీసుకున్నా కూడా దాంట్లో ఉప్పు లేకపోతే దానికి రుచి రాదు. అందుకే దేవుడు ఉప్పుతో పోల్చాడు మనల్ని. మనం మనం మాట్లాడితే అనేకులకు దీవెనకరంగా మనం ఉంటామనే ఉద్దేశంతో, మన మాటల వల్ల అనేకులు దీవించబడతారనే ఉద్దేశంతో దేవుడు ఉప్పుతో పోల్చాడు. అయితే ఉప్పు అంట మనం లోకానికి ఉప్పు అయి ఉన్నామంట. ఎందుకు ఈ మాట చెప్పాడంటే, దేవుడు ఈ మాట ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, మనం ఎవరు, నేను ఎవరిని అనే విషయం మనం మర్చిపోయాం. కొన్నిసార్లు మనం మర్చిపోయాం. ఉదాహరణకి నేను పాస్టర్ గారిని అనే విషయం నాకు గుర్తులేదు అనుకోండి, నేను సేవకుడిని, దేవుని దాసుడిని అనే విషయం నాకు గుర్తులేదు అనుకోండి, ఏం చేస్తాను? అందరితో పాటు నేను కూడా విచ్చలవిడి జీవితాన్ని జీవిస్తాను. నేను ప్రత్యేకించబడిన వ్యక్తిని అని మీకు నాకు కూడా గుర్తులేదనుకోండి, అందరిలాగా బ్రతికేస్తాం, తాగుతాం, తిరుగుతాం, బూతులు ఆడుతాం, ఏమైనా చేస్తాం, కొట్లాటలకు వెళ్తాం. నేను ఎవరు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అయితే మనం మర్చిపోయాం. ప్రభు గుర్తు చేస్తున్నాడు, మీరు ఎవరో తెలుసా? లోకానికి మీరు ఉప్పు అయి ఉన్నారు, మీరు సాల్ట్, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు. కాబట్టి మీరు ఏం చేయాలి తెలుసా? మీ సారాన్ని మీరు కాపాడుకోవాలి. మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు. అయితే ఉప్పు నిస్సారం అయితే అది దేని వలన సారం పొందును?
అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబట్టేకి కానీ మరి దేనికి పనికిరాదంట. మన లోకానికి ఉప్పు అయి ఉన్నాం, అయితే మన సారాన్ని మనం కాపాడుకోవాలంట. మనం నిస్సారం అయిపోయామనుకోండి, మనం దేనికి పనికిరామంట. దేవునికి పనికిరాము, సమాజానికి పనికిరాం. కొంతమంది చూసినప్పుడు ఆడు పనికి మాలోడండి, ఆడు ఎవరికి పని చేయడు, ఆడి వల్ల కుటుంబానికి కానీ సమాజానికి కానీ దేవునికి కానీ సంఘానికి కానీ ఏమాత్రం అనా పైస ఉపయోగం లేదండి అంటారు కదా. కారణం ఏంటంటే సారం పోయింది. ఉప్పులో సారం ఉంటేనే దానికి విలువ. ఉప్పు నిస్సారం అయిపోయింది అనుకోండి, ఏమవుద్దంట? అది పారవేయబడద్దంట ముందు, తర్వాత మనుషుల చేత తొక్కబడద్దంట. అందుకు తప్ప దేనికి పనిచేయదంట అది. అయితే ఉప్పు ఎందుకు సారం కోల్పోతుంది అంటే కనుక ఉప్పు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలి. ఉప్పు ఎక్కడ ఉండాలి? సముద్రంలోంచి తీయబడిన తర్వాత ప్రత్యేకించబడిన ఒక చోట పెట్టారు దాన్ని, అక్కడ ఉండాలి. అలా కాకుండా వేరు చేయబడక ముందు నీటిలో ఉన్నా పర్వాలేదు, వేరు చేయబడిన తర్వాత నీరు వచ్చింది అనుకోండి, ఏమవుద్ది? కరిగిపోద్ది. సారం ఏమైనా ఉంటుంది దాంట్లో? ఉప్పులోకి ఏది కలవకూడదో అది కలవకూడదు. ఉప్పులోకి ఒకవేళ చింతపండు కలిపారు అనుకోండి, సారం పోద్దా? ఉప్పులోకి చింతపండు కలప సారం పోదు. ఎందుకు? చింతపండు ఎక్కువ కాలం ఉండాలి, నిల్వ ఉండాలంటే, లేదంటే పచ్చడి పచ్చళ్ళు కూడా కలుపుతారు అనుకుంటు కదండి, దానికోసం ఉపయోగిస్తారు, సంరక్షించడం కోసం, దాన్ని ప్రొటెక్ట్ చేయడం కోసం, రక్షించడం కోసం కలుపుతారు. కాబట్టి సారం పోదు. కానీ కలవకుండా వాటితో కలిస్తేనే ప్రమాదం. మనం కూడా దేవుడు మనల్ని ఎందుకు ఉప్పుతో పోల్చాడంటే మనం ప్రత్యేకించబడ్డామనే విషయాన్ని మనం గుర్తుంచుకొని మనం వేరుగా ఉండాలి. అందుకే దేవుడు అంటాడు, మూర్ఖులకు ఈ తరం వారికి వేరై రక్షణ పొందండి. సెపరేషన్, సెపరేషన్ అనేది మనకు ఉండాలి. అంతేగాని ఎవరితో పడితే వాళ్ళతో కలిసిపోయామనుకోండి, మనకేముండదు, సారం ఉండదు. మీకు ఒక ఉదాహరణ చెప్తానే, మిమ్మల్ని నవ్వించాలని నా ఉద్దేశం కాదు, చిన్న మాట ఒకటి చెప్తాను. ఏంటంటే, మా నేను ఉద్యోగం చేస్తున్నప్పుడు సేవకు రాకముందు ఒక టైలర్ గారి దగ్గర మేము బట్టలు కుట్టించుకునే వాళ్ళం. అంతకుముందు ఏం జరిగిందంటే, మా ఫ్రెండ్ ఒకడు జక్కంపూడి రాజా గారికి సమేత కాలేజ్ ఉంది కదా, అక్కడ పని చేస్తున్నాడు ఫ్యాకల్టీగా. అందులో ఒక అమ్మాయి ధర్నా చేస్తున్నారు అందరూ. ఒక అబ్బాయి చనిపోవడం ధర్నా చేస్తూ ఒక అమ్మాయి రాయి ఇసిరి కొట్టింది గ్లాసుని, పగిలిపోయింది. అది వీడియో తీశాడు ఒకడు, తీసి ఇదిగో గ్రూప్లో పెడితే ఆడు నాకు చూపించాడు మా ఫ్రెండ్, ఒరే చూసావారా ఈ అమ్మాయి ఇదిగో వీడియో రాయిచ్చి కొట్టిందిరా, సీసీ కెమెరాలో రికార్డ్ అయింది, జక్కంపూడి రాజా గారు వచ్చి ఒక్కడి బీకర్రా అని చెప్పాడు నాకు. అమ్మాయి అనే మాట ఒకటి అన్నాడు ఆ టైలర్. ఆయనని ఏంటంటే బాబు అమ్మాయిలు అంటున్నారు, అమ్మాయిలు ఎక్కువ మంది, చాలా అమ్మాయిలు ఎక్కువ మంది ఉన్న గ్రూప్ నన్ను యాడ్ చేయండి, నన్ను యాడ్ చేయండి అన్నాడు. పక్కన ఆవిడ ఉంది, వింటుంది ఆవిడ. అని ఏంటంటే బాబు అమ్మాయిల గ్రూప్లో నన్ను జాయిన్ చేయండి, నన్ను జాయిన్ చేయండి అంటే నేను అన్నాను, డ్వాక్రా గ్రూప్ అంతా జాయిన్ అవుతారండి అన్నాను. అంటే నేను ఏమంటున్నానంటే, ఇతను ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, ఏంటంటే వ్యభిచార తలంపులు, లేకపోతేనేమో ఎప్పుడు చూసినా ఇలాంటి పోకిరి మాటలు ఇలాంటి మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళతో పాటు మనం కలవకూడదు. మనం ఉప్పు ఉప్పు ఎక్కడ ఉండదు, ప్రత్యేకించబడి ఉండాలి. అంతేగాని ఎవరితో పడితే వాళ్ళతో కలవకూడదు. నీరుతో కలిసినప్పుడు ఎలాగైతే సారం పోద్దో, మనం కూడా కొన్నిసార్లు మన సారం పోగొట్టేసుకుంటున్నాం. మనలో ఉన్న సారం ఒకప్పుడు అంటారు, మనం మాట్లాడితే అంట కొంతమంది అనుకుంటారు, ఈ అన్న లేదంటే ఈ అక్క ఇంకా మాట్లాడితే బాగున్నాం, చాలా బాగుంది, ఇంకా వినబుద్ధి అవుతుంది మాటలు. నాకు తెలిసిన ఒక సోదరి ఉంది, ఆమె చదువుకుంటున్నప్పుడు మంచి కౌన్సిలింగ్ అన్నమాట ఇచ్చేది చాలామందికి, మంచి కౌన్సిలర్ తను. తను మాట్లాడితే అసలు పాపం చేయాలనిపించేది కదా ఎవరికి, అలాగ మాట్లాడేది.
తను మాట్లాడితే వేదలు ఉన్న వాళ్ళు ఆదరించబడేవాళ్ళు. తను మాట్లాడితే ఏమాత్రం కూడా లోకంలో జీవించాలని ఆశ ఉండేది కాదు. అలా మాట్లాడేది. తన బ్యాక్గ్రౌండ్ ఈయూ ఈయూలో ఉండేది, ఇవాంజలికల్ యూనియన్ అను. తను అలా మాట్లాడేది. బాగా తను మంచి బాగా చదువుకుంది, చాలామందికి గైడ్ గైడెన్స్ ఇచ్చేది, చాలామందిని ఇలాగా ఒక మంచి బాటలో నడిపించేలాగా మాట్లాడేది. కానీ తను ఏం చేసిందంటే తన తలాంతుని కప్పెట్టేసింది. కప్పెట్టేసి కొంతకాలం తర్వాత నేను చెప్పాను, సార్ అక్క నువ్వు ఇలా మాట్లాడడం వల్ల కొంతమంది మాలాంటి వాళ్ళు మేమైతే చాలా దీవెన పొందుకుంటున్నాం, ఇదిగో నువ్వు మంచి కౌన్సిలింగ్ ఇస్తున్నావు, దీన్ని మాత్రం ఏమాత్రం కప్పెట్టొద్దు అంటే అలాగే అన్నది. కానీ ఏం చేసిందంటే తన దృష్టి వేరే వాటి మీదకి వెళ్ళిపోయింది. తన దృష్టి కొన్నిసార్లు ధనం మీదకి వెళ్ళిపోయింది. ధనం మీదకి వెళ్ళిపోయి తన సారాన్ని పోగొట్టేసుకుంది. ఈరోజు దేవునితో సరైన సంబంధం కలిగలేదు. అనేకులను బలపరిచిన ఆమె ఈరోజు తన సారం పోగొట్టేసుకుంది. దేవుడు చెప్తున్నాడు, ఉప్పు నిస్సారం అయితే అది పారవేయబడి మనుషుల చేత తొక్కబోటకే తప్ప మరి దేనికి పనికిరాదు. మనలో ఉన్న సారం కొన్నిసార్లు పోవడానికి కారణం ఏంటంటే మనం ఎవరితో కలగకూడదో వారితో కలుస్తాం. తర్వాత ఎలా పడితే అలా మాట్లాడడం ద్వారా. ఓ సోదరుడు ఓ డైలాగ్ వేసాడు ఒకసారి. ఓ డైలాగ్ వేస్తే ఇప్పుడు మనకే వచ్చు కదా డైలాగ్ వేయడం, మనం కూడా తిరిగి డైలాగ్ వేయచ్చు కదా, సెటైర్ వేయచ్చు కదా. కాకపోతే మనం ప్రత్యేకించబడ్డం అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. తర్వాత యాకోబు రాసిన పత్రికలో మాట ఉంటో చూపిస్తాను రండి. యాకోబు ఒకటో అధ్యాయం ఇరవై ఆరు వచనం, ఎవడైనాను నోటికి కళ్ళెం పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గల వాడు అనుకున్న యెడల వాని భక్తి వ్యర్థమే. నోటికి కళ్ళెం పెట్టుకోవాలంట. మేము సేవకులు సరదాగా మాట్లాడుకున్నప్పుడు ఒక్కోసారి అంటే జోవియల్గా ఉండడం తప్పు కాదండి, జోవియల్గా ఉండడం ఏమాత్రం తప్పు కాదు. అలాగని చెప్పి అది శృతి మించకూడదు, ఏదో కొంచెం కొంచెం ఫన్ ఉండాలి, మరీ బెగబట్టేసిన ఉండమని కాదు. కానీ కాకపోతే ఈ జోవియల్గా ఉండేటప్పుడు ఇది అతి పనికిరాదు. కొంతమంది ఏం చేస్తారంటే దీన్ని అడ్డం పెట్టుకుని నోటికి కళ్ళెం పెట్టుకోరు. మేము మాట్లాడుకున్నప్పుడు సరదాగా అనుకుంటాం, సువర్ణరాజు నేను ఎక్కువ అనుకుంటూ ఉంటాం, చిక్కం చిక్కం పెట్టుకో అను అనుకుంటాం సరదాగా, నోటికి కళ్ళెం పెట్టుకో అని మేము ఇద్దరు అనుకుంటూ ఉంటాం ఒక్కోసారి. రే ఇక్కడ జాగ్రత్త, ఈ ప్లేస్కి వెళ్తాం మనం, కొంచెం చిక్కం పెట్టుకో అంటాడు ఒక్కోసారి. నేను నేను మేము ఇద్దరు అలా మాట్లా అయితే మన నోటికి కళ్ళెం పెట్టుకోకుండా ఎలా పడితే అలా మాట్లాడేసి డైలాగ్లు వేసేసాం అనుకోండి, మనలో ఉన్న సారం పోద్ది. ఒకప్పుడు ఈ అన్న వాక్యం చెప్తే చాలా బాగుంది, అసలు నేను మారు మనసు పొందడానికి కారణం ఎవరు తెలుసా? ఈ అన్న. నేను రక్షణలోకి రావడానికి కారణం ఏంటి తెలుసా? ఈ అక్క అని ఒకప్పుడు మన కోసం చెప్పుకున్న వాళ్ళు ఈరోజు ఏం చెప్తారు తెలుసా? ఈ అన్న నోరు తెరిచాడంటే ఏం చెప్తున్నారు తెలుసా? సినిమా మాటలు చెప్తున్నాడు ఇప్పుడు, లేకపోతే సినిమాలో సెటైర్లు, సినిమాలో డైలాగులు అన్నీ అవే అని చెప్పుకున్నప్పుడు మనలో ఉన్న సారం పోద్ది. మనం తర్వాత దేనికి పనిచేయం, దేవునికి అసలు పనిచేయం, మనం పనికి మనలోడి కింద అయిపోతాం. మనం సెటైర్ వేయకూడదు అన్నమాట. అంటే జో సెటైర్ వేసుకోవాలి, ఎక్కడ వేసుకోవాలి, ఎవరు వేసుకోవాలి, లోకస్తులు వేసుకుంటారు. నువ్వు ప్రత్యేకించబడ్డావు, నువ్వు ఉప్పువి లోకానికి, కనుక నువ్వు ఎలా పడితే అలాగా నోటి కళ్ళెం పెట్టుకోకుండా ఇష్టానుసారంగా మాట్లాడేసావు నేను నువ్వు ఏం చేసుకుంటున్నావు తెలుసా? మోసం చేసుకుంటున్నావు. నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ నువ్వు అనుకుంటున్నావు నేను భక్తి గలవాడిని అనుకుంటున్నావు. దేవుడు చెప్తున్నాడు, దేవుని వాక్యం చెప్తుంది, భక్తి గలవాడిని అని అనుకొనుచు హృదయం మోసపరుచుకొనుచు భక్తి గలవాన్ని భక్తి గలవాడు అని అనుకుని ఎల్ల వాని భక్తి వ్యర్థమే. నువ్వెంత భక్తి చేస్తున్నా వ్యర్థమే, నీలో సారం పోతే. నీ సారం నీ నోటి మాటల వల్ల పోతుంది. నీ నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. అంత మాత్రమే కాదు, దేవుని మోసం చేస్తున్నావు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ మోసం చేస్తున్నావు. సంఘంలోనేమో చాలా యథార్థంగా పరిశుద్ధంగా ఉన్నట్టు ప్రార్థన ప్రార్థనలు అన్నింటిలో బాగుంటావు, కానీ బయటికి వెళ్తే నువ్వేం చేస్తావు తెలుసా? ఇక్కడ ఎవరు లేరు కదా, నన్ను ఎవరో చూడలేదు కదా, మనకు సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఎలాగైనా ఉండొచ్చు అని ఇష్టానుసారంగా మాట్లాడి నీవు నేను మనలో ఉన్న సారాన్ని పోగొట్టుకుంటున్నాం. మనం ఎవరు అనే విషయాన్ని మర్చిపోతున్నాం. నేను ఒకవేళ పాస్టర్ అయ్యండి, నేను ఒకవేళ తప్పు అని చేశాను అనుకోండి, మందు తాగాను అనుకోండి, వెళ్ళి బయట ఏమంటారు ఎవరని చూస్తే, నువ్వు పాస్టర్ అయ్యండి తాగొచ్చా, ఇదేనా నీ పని, పాస్టర్గా ఉండి తాగొచ్చు, నీకు అసలు తగునా అంటారు నన్ను. నువ్వు ఉప్పు అయ్యండి, నువ్వు సారం బాగొట్టేసుకుని ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు, నీ నోటి కళ్ళెం పెట్టుకోకుండా మాట్లాడుతున్నావు, ఇది నీకు తగునా అని ఎవరైనా అన్నారనుకోండి, మనం దేనికి పని చేస్తాం? పారవేయబడతాం. బయట బయటికి పారవేయబడి మనుషుల చేత తొక్కబడతాం. అంటే దాని ఉద్దేశం, దేవుని ఉద్దేశం ఏంటంటే, తొక్కబడింది దేనికి పని చేస్తుంది? దేనికి పని చేయదు, పారవేయబడతాం ముందు. ఈరోజు మనల్ని సమాజంలో కొంతమంది చులకన చేసి మాట్లాడడానికి, మనల్ని లెక్క చేయకపోవడానికి కారణం ఏంటో తెలుసా? మన నోరు. అందుకే సామెత కూడా ఉంది, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది. మనం చాలాసార్లు చాలా ప్రసంగాలు వింటాం, చాలా ప్రసంగాలు మనం చేస్తాం, చాలా ప్రసంగాలు వింటాము, చేస్తాము, బైబిల్ చదువుకుంటాం, కొన్ని కొన్ని బుక్స్ చదువుతాం. కానీ క్రియారూపకంగా వచ్చేసరికి మన నోరు ఏమాత్రం కంట్రోల్లో పెట్టుకోలేం. అందరిలో నేను అందరూ నన్ను గుర్తించాలి, అందరూ నన్ను గుర్తించాలనుకున్నప్పుడు ఏం చేస్తామంటే ఇష్టానుసారంగా కొన్నిసార్లు డైలాగ్లు వేసి అందరినీ నవ్వించాలి. నేను అందరినీ నవ్విస్తే నన్ను గుర్తుపెట్టుకుంటారు జనాలు, నాకు హైప్ వస్తుంది అనే ఉద్దేశంతో కొంతమంది ఇష్టానుసారమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ కోసం చెప్తున్నారు, నువ్వు నీ నోటికి కళ్ళెం పెట్టుకో, కళ్ళెం పెట్టుకోకపోతే నీ భక్తి వ్యర్థమే. నువ్వు ఎన్నిసార్లు మందిరానికి వచ్చినా, ఎన్ని ప్రసంగాలు విన్నా, నువ్వు రక్షణ తీసుకున్నా కూడా నీ భక్తి వ్యర్థమే. నువ్వు మారు మనసు సరైన సరైన మారు మనసు పొందిన వాడివైతే, లోతైన మారు మనసు పశ్చాత్తాపం అనే అనుభవంలోకి నువ్వు వచ్చిన వాడివైతే నీ నోటికి కళ్ళెం పెట్టుకుంటావు. ఆ సోదరుడు నాకు డైలాగ్ వేసాడు. నేను ఒకటే అనుకున్నాను, నేను ఇది ఫిక్స్ అయిపోయినమాట, ఏంటంటే నేను మాత్రం డైలాగ్ వేయకూడదు, నేను మాత్రం డైలాగ్ వేయకూడదు, నేను ట్రాన్స్పరెంట్గా ఉండాలి. కొంతమంది ఉంటారు ఏంటంటే ట్రాన్స్పరెంట్గా ఉండకుండా బయటేమో మన కోసం చెడ్డగా మాట్లాడడం, మన దగ్గరేమో కొంచెం నటించేయడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. దేవుని దేవుని సేవకులుగా లేదంటే దేవుని బిడ్డలుగా ఉన్న మనం మన హృదయం ప్లెయిన్గా ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. నేనైతే చెప్పగలను, ఒకప్పుడు తెలిసి తెలియక నాకేమన్నా నా హృదయం ప్లెయిన్గా లేవేమో, నేను ప్లెయిన్గా ఉంచుకోవాలి నా హృదయం అనుకున్న సందర్భాల్లో మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను, నేను అవతల వారితో హృదయపూర్వకంగా మాట్లాడా, లోపల ఒకటి పెట్టుకుని పైకి ఒకటి మాట్లాడలే. ఇది నేను గొప్ప చేసుకోవడం కోసం చెప్పట్లేదు, మీ ముందు ఒక సాక్ష్యం కోసం చెప్తున్నాను. కనుక మన మా మన నోరు ఎలా ఉంది, మన మాటలు ఎలా ఉన్నాయి, మనల్ని మనం మోసం చేసుకుంటున్నామా, మనం దేవుని మోసం చేస్తున్నామనే విషయాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. మనం మన సారం దానివల్లే పోతుంది. తర్వాత కొలసీ పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం, మన సారం దేని వల్ల పోతుందంటే కొలసీ పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనం, ప్రతి మనుషునికి ఎలాగో ప్రత్యుత్తరం ఇవ్వలను అది మీరు తెచ్చుకుంటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితంగాను ఉండనీయుడి. కొంతమంది చాలా అందంగా ఉంటారు, బాగా వినండి ఈ మాట, చాలా అందంగా ఉంటారు, స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు, కానీ వారి మాటలు అందంగా ఉండవు. ఇదేంటి ఇలా మాటలు అందంగా ఉండటం ఏంటంటే, నేను నాకు నాకు బాగా స్వీట్లు అంటే ఇష్టం, చాలా ఇష్టం స్వీట్లు అంటే నాకు, నా చిన్నప్పటి నుంచి కూడా. నేను అలాగే ఇంగ్లీష్ అంటే చాలా ఇష్టం. నేను ఇంగ్లీష్ ఎవరైనా మాట్లాడుతుంటే మంచి ఇంగ్లీష్ పదాలు వాడుతున్నప్పుడు, ఉదాహరణకి రోషం అనే పదం వాడేటప్పుడు ఒకవేళ యాంగర్ అనే పదం, యాంగర్ అంటే కోపం, కానీ ఒకవేళ యాంగర్ అనే పదాన్ని కూడా వాడారు అనుకోండి, దీనికన్నా సుపీరియర్ పదం ఒకటి ఉంది. ఏంటది? ఫెరోషియస్. లేదంటే ఇంకా ఇంకా చాలా కొన్ని కొన్ని పదాలు ఉన్నాయి, మంచి మంచి పదాలు. అలాంటి పదాలు మనం వాడినప్పుడు నేను ఎలా ఫీల్ అవుతానంటే, నాకు ఇష్టమైన స్వీట్ తిన్నట్టు ఫీల్ అవుతాను నేను. నాకు ఇంగ్లీష్ అంటే అంత ఇష్టం, అంత ఫ్లూయెంట్గా మాట్లాడలేను కానీ కానీ అర్థం చేసుకోగలను. నేను ఏమంటానంటే మన అందంగా మనం ఉంటే సరిపోదు, మన మాటలు కూడా అలాగ ఉండాలి. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఈ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగాను, అప్పుడప్పుడు కాదు, ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితంగా ఉండాలంట. అంటే మనం మాట్లాడితే అవతలోళ్ళకి మన మాటలు అంటే ఎలా ఉండాలంటే కృపాసహితంగా, గ్రేషియస్, లేదంటే ఆ గ్రేస్తో కూడిన మాటలు మనం మాట్లాడాలి. అంతే తప్ప పైకి నవ్వుతా మాట్లాడడం అనుకోండి, లోపలేమో ఇంకోటి ఉందనుకో, కృపాసహితంగా ఉన్నట్టు మన మాటలు మనం యాక్ట్ చేస్తున్నాం అన్నమాట. మనకంటే మనం వేరే లెవెల్లో యాక్ట్ చేస్తాం కొన్నిసార్లు. పైకి అక్క ప్రైజ్ లోడ్ అక్క, అన్న చెల్లి ప్రైజ్ లోడ్ అమ్మ అంటాం, హృదయంలోనేమో వేరే ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే ట్రాన్స్పరెంట్గా అంటే పారదర్శకంగా మనం ఉండాలి. పారదర్శకం అంటే ఏంటి తెలుసా? ఒక పేపర్ మనం తీసుకున్నప్పుడు, ప్యూర్ వైట్ పేపర్ మనం తీసుకున్నప్పుడు ఇక్కడి నుంచి చూస్తే అటువైపు ఉన్న వాళ్ళు కనపడాలి. ఇంకా చెప్పాలంటే ఓ భక్తుడు అంటాడు, మన జీవితం అంట తెరచిన పుస్తకంలో ఉండాలంటే. తెరచిన పుస్తకంలో ఏమైనా సీక్రెట్లు ఉంటాయా? మనం వచ్చి ఎవరన్నా వచ్చి మన పేజీలలో తిరిగేస్తున్నారు అనుకోండి, ఏముందో చూద్దాం అని మన జీవితంలో ఇలా పేజీలు తిరిగేస్తున్నారు అనుకోండి, మన గురించి అంతా క్లియర్గా పారదర్శకంగా ఉండాలి. మన మన కోసం ఓపెన్ బుక్ అంటే తెరచిన పుస్తకంలో సీక్రెట్లు ఏముండవు. మన సంభాషణ రుచిగలదిగా ఉండాలంటే ఏం తెలుసా? అక్కడ అందరి ముందు ఒకలాగా, ఎవరు లేనప్పుడు ఒకలాగా మనం మాట్లాడడం అనుకోండి, లేకపోతే నటిస్తూ మాట్లాడడం అనుకో, మన సంభాషణ రుచిగలదిగా ఉండదు, కృపాసహితంగా మన మాటలు ఉండవు. ఎలా పడితే అలా మాట్లాడేసే వాళ్ళు మాటలు కృపాసహితంగా ఉండవు. నువ్వు మాట్లాడితే అనేకులు ఎలా ఉండాలి తెలుసా? ఆదరించబడాలి. నువ్వు నీ మాటలు కృపాసహితంగా ఉంటే అనేకులు వేదనలో ఉన్నవారు, దుఃఖంలో ఉన్నవారు ఆదరించబడతారు. నీ మాటలు నా మాటలు కృపాసహితంగా ఉంటే అనేకులు పాపము నుంచి క్రీస్తు వైపు మరల్చబడతారు. హల్లెలూయా. ఉన్నాయా మన మాటలు కృపాసహితంగా? ఉప్పు వేసినట్లు రుచిగలదిగా ఉండాలంట. ఉప్పు వేయక ముందు రుచి ఉండదేమో, ఉప్పు వేసిన తర్వాత రుచి వస్తుంది. మనం మాట్లాడితే అవతల వాళ్ళకి వినసొంపుగా ఉండాలి. అంటే అలాగంటే చక్కగా దాన్ని ఏమంటారు, కొంచెం నా లవ్ ఏదంటే ఏదో అంటారు, మాట గుర్తు రావట్లేదు, నాజుగా ఏదో అంటారు, ఆ మాట గుర్తు రావట్లేదు, కొంచెం నాగ్గా అంటారా ఏదో అంటారు. ఆ మా అలా మాట్లాడి చక్కగా అందరి దృష్టి మరల్చుకోవడం ఇది కాదు కృపాసహితం అంటే. రుచిగలదిగా ఉండమంటే ఇది కాదు. నువ్వు మాట్లాడితే ఇంకా ఇంకా వినాలనిపించాలి. నువ్వు మాట్లాడితే అనుకోలే యేసు ప్రభుని నమ్ముకోవాలని అనిపించాలి. హల్లెలూయా. అలాగున్న నీ మాటలు నా మాటలు ఉంటే మన సంభాషణ రుచిగలదిగా ఉంటుంది. ఇంకొక పది నిమిషాలు ఉందండి, ముగించేస్తాం. పది నిమిషాలనే తర్వాత ఇంకెవరు మనం మనం ఎవరు అంటే కనుక దేవుడు చెప్తున్నాడు మత్తయి సువార్త ఐదో పద్నాలుగు వచనం, మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండననేరదు. మనం ఎవరంటే లోకానికి వెలుగు. మొట్టమొదటిగా మనం ఉప్పు, రెండవదిగా మనం వెలుగు. వెలుగై ఉన్నాం మనం. వెలుగు ఏం చేస్తుంది? వెలుగు ఏం చేస్తుంది అంటే చీకట్లో ఉన్న వాళ్ళకి త్రోవ చూపుతుంది. చీకట్లో ఉన్న వాళ్ళని ఒక మంచి దారిలోకి నడిపిస్తుంది. చీకట్లో ఉన్న వారిని వెలుగులోకి నడిపిస్తుంది వెలుగు. మనం చీకట్లో అంటే పాపంలో ఉన్న వాళ్ళని మనం ఏం చేయాలి తెలుసా? పరిశుద్ధత వైపుగా నడిపించే విధంగా మన ప్రవర్తన ఉండాలి. మనం చూసిన వాళ్ళు వీళ్ళ మాత్రం అసలు ఉండకూడదు అని అనుకున్నారు అనుకోండి, మనం చీకట్లో ఉన్నట్టు వెలుగులో ఉన్నట్టు కాదు. దేవుడు మనల్ని వెలుగు అంటున్నాడు, మనం కూడా వెలుగు అనుకుంటూ కొన్నిసార్లు భ్రమపడుతూ చీకట్లో జీవిస్తున్నాం. మనం మనం చీకట్లో ఉన్నాం అనుకోండి, ఒక గుడ్డోడు ఇంకో గుడ్డోడికి త్రోవ చూపగలడా? ఇద్దరు కలిసి ఎక్కడ పడతారు? గుంటలో పడతారు. అవతల చీకట్లో ఉన్న వాడిని వెలుగులో నడిపించాలంటే ముందు మనం వెలుగు అవ్వాలి. మనం వెలుగు అనే విషయాన్ని మర్చిపోయి కొన్నిసార్లు చీకటి పనులు మనం చేస్తున్నాం. చీకటి కార్యాలు మనం చేస్తూ దేవునికి అసహ్యమైన కార్యాలు చేస్తూ దేవుని బాధ పెట్టేవారిగా, ఆయాసపరిచేవారిగా మనం ఉన్నాం. మనం కనుక వెలుగు అనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే కొండ మీద నుండి పట్టణము ఏమన్నట మరుగై ఉండదంట. కొండ మీద ఉన్న పట్టణంలో వెలుగు ఉంటేనంట అది ఎవరికే మరుగై ఉండదంట, కనపడకుండా ఉండదు. మనం కనుక వెలుగై ఉంటే కనుక, వెలుగై ఉన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటే మనం అందరికీ దీవెనకరంగా మారుతాం, అందరికీ ఆశీర్వాదకరంగా మారుతాం. దేవుడు వెలుగు కోసం మాట చెప్తున్నాడు చూడండి, ఐదో అధ్యాయంలోనే పదహారు వచనం, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకముందున్న మీ తండ్రిని మహింపరుచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. వెలుగయ్యిన మనం ఏం చేయాలి తెలుసా? ప్రకాశించాలి, ప్రకాశించాలి. నేను ప్రార్థన చేసుకున్నప్పుడు కొంచెం అప్పుడప్పుడు కొంచెం చిన్న చిన్న మొక్కలు, అదే వచ్చిరాని మొక్కలు ఇంగ్లీష్లో చేసుకుంటాను అనమాట. ఒకసారి ఏమనంటే, నేను నీకోసం ప్రకాశించాలనుకుంటున్నాను ప్రభు అని, I would like to shine for you Jesus అని ప్రార్థన చేసుకునేవాడిని. నీకోసం ప్రకాశించాలి అని ప్రార్థన చేసుకునేవాడిని. మనం దేవునికి, మనం వెలుగై ఉన్న మనం దేవుని కొరకు ప్రకాశించాలి. ఎలా ప్రకాశిస్తాం? స్టార్ కట్టుకుంటామా నెత్తి మీద? లేకపోతే బల్బు మీద పెట్టుకుని తిరుగుదామా? అది కాదు ప్రకాశించడం. ప్రకాశించడం అంటే మన మనుషులు మన సత్క్రియలు చూసి పరలోకముందున్న దేవుని మహింపరిచినట్లుగా మనం కొన్ని సత్క్రియలు చేయాలి. ఇందాక సత్క్రియలు సత్క్రియలు అనే మాట ఎన్నిసార్లు వాడాడు సువర్ణజని, ఆవిడ కన్ఫర్మ్ చేస్తున్నాడు దేవుడు అయితే అనుకున్నాను నేను. తర్వాత తేజ కూడా అదే మాట మాట్లాడాడు. వెలుగు కోసం కూడా అంతకుముందు సేవకులు మాట్లాడారు. నేనేమంటానంటే సత్క్రియలు, తబిత అని ఒక ఆమె ఉంది, ఆమెకు మరో పేరేంటి? దొర్కా. ఒకసారి ఆ మాట చూద్దామండి. ఒక ఎనిమిది నిమిషాలు ఉంది, ఎనిమిది నిమిషాలు ముగించేస్తాను. అపోస్తుల కార్యాలు అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది వచనాలు.
మన ముందు అమూల్యమైన వాక్యం దైవజనుల పేట గారి ద్వారా కాబట్టి నేను సమయానికి ముగిస్తాను. తొమ్మిదో అధ్యాయం అపోస్తల కార్యాలు ముప్పై ఆరు నుంచి ముప్పై వచనాలు. మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. ఆ దినములందు ఆమె కాయిలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. లొద్ద యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడువు చేయక తమ యొద్దకు రావాలని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపిరి. పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకుని వచ్చిరి. విధవరాండ్రు విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దొర్కా తమతో ఉన్నప్పుడు కుట్టిన అంగీలును వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి. దొర్కా అని ఒక ఆమె ఉంది. ఈమె తబిత, ఈమె పేరు, ఇంకో మరొక పేరు. ఈమె ఏం చేసిందంట? కాయిలా పడి చచ్చిపోయిందంట. అయితే ఏం చేశారు? పేతురు గారు తరువు చేయక ఆయన దగ్గర వెళ్ళారు. వెళ్ళగానే విధవరాండ్రు అందరూ వచ్చంట ఏడుస్తున్నారంట. ఏడుస్తూ, అయ్యా పేతురు గారు ఇదిగోండి ఈ అంగీలు చూడండి సార్, ఈ వస్త్రాలు చూడండి సార్, ఈమె కుట్టింది సార్ మాకు అని ఏడుస్తున్నారంట. ఈమె కుట్టింది సార్ మాకు అని ఏడుస్తున్నారంట చూపించి. ఎందుకు అంత ప్రేమ ఆమె మీదంటే ఆమె విధవరాండ్రని పట్టించుకుంది. ఇప్పుడున్న విధవరాండ్రు ఒకవేళ భర్త లేకపోయినా కొంతమంది, నేను అనేది కొంతమంది భర్త లేకపోయినా లేకపోయినా కూడా బ్రతకగలుగుతున్నారు. పూర్వం భర్త లేకపోతే, అంటే పోషించే తన భర్త లేకపోతే, తనను సంరక్షించే భర్త లేకపోతే వాళ్ళ పోషణ చాలా కష్టమయ్యేది. పూర్వం విధవరాండ్రని చిన్న చూపు చూసేవాళ్ళు. బైబిల్లో కూడా ఉంటుంది అన్నమాట, విధవరాండ్ర మీద చిన్న చూపు చూసారంట. ఇప్పుడు కూడా ఏం జరుగుతుంది, విధవరాండ్రు ఎవరిని అడ్డొస్తే వాళ్ళు ఎవరు కూడా ఎదురెళ్ళరు. ఇలాంటి పరిస్థితుల్లో విధవరాండ్రని ఎవ్వరు పట్టించుకోలేని సమయంలో ఈ దోర్కా పట్టించుకుందంట. వాళ్ళకి విధవరాండ్రకి బట్టలు కొనుక్కోవాలంటే ఏంటి పరిస్థితి? వాళ్ళ పనిలోకి వెళ్ళరు. పూర్వం ఒకళ్ళు వెళ్ళినా వాళ్ళకి అంతంత మాత్రమే బిడ్డలు పోషించుకోవాలి. ఇప్పుడు ఒకరిద్దరు బిడ్డలతో సరిపెట్టుకున్నాం మనం. పూర్వం ఐదుగురు, పదకొండు మంది, పది మంది ఉండేవారు కదా. అలాంటి సమయంలో ఒక్క విధవరాండ్రు, ఒక విధవరాలు తన బిడ్డల్ని పోషించుకోవడానికి ఏం చేయాలి? అసలు ఎంత కష్టపడితే పోషించడం అవుతుంది? తన బట్టలు కొనుక్కుంటుందా? తన పిల్లలు కొనుక్కుంటుందా? అందరూ బట్టలు కొనుక్కుంటుంటే చుట్టుపక్కల అందరూ కొన్నిసార్లు బాధేస్తూ ఉంటుంది, అందరూ కొనుక్కుంటున్నారు, ఎందుకంటే నా బిడ్డలకి ఏం కొనలేకపోయాను అని బాధపడతాం, బాధపడినామా? అలాంటి సమయంలో ఎదురంటే ఎంత బాధపడి ఉంటారు. వాళ్ళందరినీ దొరక చూసిందేమో వీళ్ళందరికీ వస్త్రాలు కుట్టించింది. మన ముందు ఇప్పుడు నేను మీకు విధవరాండ్రందరినీ పట్టించుకోమని నేను మీకు అంటే ఆజ్ఞ కాదు ఇది, పట్టించుకోండి, కానీ వాళ్ళు మాత్రం చెప్పండి. నా ఉద్దేశం ఏంటంటే, దేవుని ఉద్దేశం ఏంటంటే, విధవరాండ్రుతో పాటు ఆ అవసరతలు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు సమాజంలో. దేవుడు మనల్ని దీవించాడు, దీవించాడు తెలుసా, అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా.
బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకుంటామని, లేకపోతే నీకు ఇంట్లో కావాల్సినవి కొనుక్కోవడం కాదు, కొనుక్కో. అంటే సేమ్.
నీ చుట్టూ ఉన్న విధవరాండ్రని పట్టించుకో. దొరకక ఏం పని? ఇప్పుడున్నంత మోటార్ వచ్చింది అప్పుడు ఏమన్నా మిషన్కి మోటార్ లేదు. ఇప్పుడు మిషన్ ఇప్పుడు మోటార్ ఉంది, అప్పుడు మోటార్ లేదు. ఎంత కష్టపడి కుట్టి ఉంటుంది, వెన్నుపూసలు ఏమైపోయి ఉంటుంది ఆమెది. అంత కష్టపడి కుట్టి విధవరాండ్రందరికీ పంచిపెడితే ఆమె కాయిలో పడి చనిపోయినప్పుడు వచ్చి ఏడుస్తున్నారంట.
అప్పుడు అందరూ
సార్ పేతురు గారు, మాకు ఏమీ లేని సమయంలో మమ్మల్ని ఎవరు పట్టించుకోకపోతే ఈ దొరక మమ్మల్ని పట్టించుకుంది, మాకు ఎవరు బట్టలు ఇవ్వలేదు, ఏమి మాకు బట్టలు ఇచ్చింది, ఇవి కుట్టిన వస్త్రాలు ఏ సార్ అని చూపిస్తూ ఉంటే అది అంత అద్భుతమైన సన్నివేశం.
ఇదిగోండి సార్.
అది అది చదువుతున్నప్పుడు నాకు చాలా మనసు అదలా అనిపించింది. నేనేమన్నానంటే అవసరాలు ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళందరినీ పట్టించుకోవాల్సిన బాధ్యత దేవుడు మన మీద ఉంచాడు. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు తెలుసా? ఆశీర్వాదానికి వారసులకు పిలిచాడు. పిలిచిన మనం ఆశీర్వాదాన్ని స్వతంత్రం చేసుకుని మిగతా వాళ్ళని పట్టించుకోకపోతే దేవుడు బాధపడతాడు. మనం మన సత్క్రియలు చేయని వారిగా ఉంటాం. సత్క్రియలు చేయకపోతే మన వెలుగు ప్రకాశిస్తుందా? దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు తెలుసా? మన సత్క్రియలు చేసి ప్రకాశించాలని. మనం వెలుగై ఉన్నాం. వెలుగు వెలుగులాగా ఉంటే కుదరదు, వెలుగు ప్రకాశించాలి. ఉప్పు తను ఉన్న చోటే ఉండకూడదు, ఉండాలి, ఎక్కడ ఉండాలి అక్కడ ఉండాలి, అంతే తప్ప ఉప్పు కూరలో వేసుకుంటేనే రుచి. ఉప్పు ఎక్కడో పెంటమే పడేసామనుకోండి ఉపయోగం లేదు. వెలుగు వెలుగులాగా ఉంటే కదా వెలుగు ప్రకాశించాలి. నీవు నేను వెలుగు. దేవుడు మనల్ని వెలుగుగా చేశాడు, మనం ప్రకాశించాలి. ప్రకాశించాలంటే సత్క్రియలు చేయాలి. ఈ దొరక సత్క్రియలు చేయలేదా? సత్క్రియలు ధర్మకార్యములు బహుగా చేసి ఉండెను. ధర్మకార్యాలు బహుగా చేసిందంట, సత్క్రియలు చేసిందంట, అందుకే ఏం ప్రకాశిస్తుంది. నీవు నేను ప్రకాశించాలని దేవుడు కోరుకున్నాడు. ప్రకాశించాలని దేవుడు కోరుకుంటే మనమేమో పాపంలో చీకట్లో మగ్గిపోతూ ఇంకనూ అనేకులను పాపంలో నెట్టేస్తున్నాం. అగ్నిలోంచి అనేకులను లాగవలసిన మనం అనేకులను అగ్నిలోకి తోసేస్తున్నాం, చీకటిలోకి తోసేస్తున్నాం, గాఢాంధకారమైన నరకంలోకి మనం తోసేస్తున్నాం. మనం వెళ్ళిపోతున్నాం, వాళ్ళని కూడా తీసుకెళ్ళిపోతున్నాం. కనుక మనం ఎలా ఉన్నాం ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఒకసారి నీవు నేను ఉప్పుగా ఉండాలని, వెలుగుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక అలాగుని జీవితం అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.